నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నదాతకు అండగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, దగా చేస్తున్న కూటమి సర్కార్ అంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిరసన గళం. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా కలెక్టరేట్ కు ఎదురుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు శుక్రవారం రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు మాసాలు పూర్తి కావస్తున్న ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజంపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డిలు మాట్లాడుతూ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి, విద్యార్థులకు గాని ఎవరికీ ఏమీ చేయలేదని, మేము అధికారంలోకి వస్తే అన్ని రంగాల వారిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని ఎన్నికలలో ప్రజలకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పడం జరిగిందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా మేలు చేస్తారనే నమ్మకంతో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం జరిగిందని, అధికారంలోకి వచ్చి ఏడు మాసాలు పూర్తి కావస్తున్నా కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవని అన్నారు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారిందని, రైతుల అప్పులు తెచ్చుకొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఏర్పడిందని, రైతులకు అండగా నిలవాలనే సంకల్పంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద నిరసన ప్రదర్శన చేయడం జరుగుతున్నదని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, కోడూరు మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు, తంబళ్లపల్లి శాసనసభ్యులు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
నువ్వు తగిలించుకుని నాకు తగిలించినావు. నువ్వు తగిలించుకొని తగిలించుకొని నెల రోజులు వాడుకున్నావు, నాకు తగిలించినావు. ఇప్పుడు
అది పడదబ్బా సమయ నువ్వు దగ్గర పెట్టిన
ఫేసెస్ కనపడవు, ముఖాలు కనపడవు.
తక్కువ కనపడతారు కదా.
అందరూ
మంతులు లేదు, ఓన్లీ బ్యాండ్ ఒకటి. లేట్ అవుతుంది.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి కానీ ఎవరికి విద్యార్థులు ఎవరికి ఏం చేయలేదు. మేము అధికారం లేకొస్తే రైతాంగాన్ని పూర్తిగా ఏదో మేము ఆకాశానికి ఎత్తాం ఈరోజు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలు నమ్మారు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, దాదాపు ఇప్పటికీ ఏడు మాసాలు కావస్తా ఉంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఈరోజు రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఈ రోజు నిజంగా ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీలు తెచ్చి వ్యవసాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ రోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా అండగా నిలవాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఈ రోజు నిరసన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు నిజంగా రాయచోటిలో ఈరోజు చిన్న ఒక సమస్య ఉన్నా కూడా ఏదో మేము ఏదో కొద్ది మంది వచ్చి మేము ఇవ్వాలనుకున్నాం, కానీ మనం తెలిపిన వెంటనే వారే స్వచ్ఛందంగా ఈరోజు కార్యకర్తలు ఈరోజు తరలి రావడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజానీకం ఏ పిలుపిచ్చినా వాళ్ళు తండోపతండాలుగా తరలి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు నిజంగా రైతాంగానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బాసటగా ఉంటుంది. ఎందుకంటే రైతులకు ఎప్పుడుగా అండగా నిలిచిన పార్టీ ఆ రోజు నిజంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఆయన తర్వాత ఎందుకంటే రైతు పక్షపాతిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేక వచ్చిన తర్వాత ఈరోజు ఆర్బీకేలు కావచ్చు, ఈరోజు రైతు భరోసా కేంద్రాలకు రైతు భరోసా కావచ్చు, ఈరోజు ప్రతిదీ కూడా ఈరోజు వివిధ రైతులకు సహాయ సహకారాలు అందించిన పార్టీ ఈ దేశంలోనే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఈ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి. రైతాంగం నిజంగా ఈ రోజు నిజంగా వ్యవసాయం నిజంగా గతంలో అయితే రైతులు బాగా పరిపుష్టిగా ఏదైనా ఒక బ్యాంకుకి వెళ్ళి ఎక్కడ కూడా ఆ మా ప్రభుత్వంలో చాలా గౌరవం ఉండేది, కుర్చీ వేసి కుర్చీ పెట్టే పరిస్థితి ఉండేది. ఈ రోజు నిజంగా రైతాంగం ఏ బ్యాంకులో అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రైతు ఎలా అప్పు తీరుస్తాడు అనే ఆలోచనతో బ్యాంకులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రైతాంగానికి మీరు ఇంకా కూడా మా ఉద్యమాలు ఉధృత ఉధృత చేస్తాం. ఈ రోజు నిజంగా ఈ రోజు తొలుతగా ఈ రోజు రైతులపైనే ఇది ప్రారంభమైనది, ఇది అంతం కాదు, ఇది ఇది ఆరంభమే. ఈ ఉద్యమంతోనే ఈ రోజు కూటమి ప్రభుత్వం వారి ప్రభుత్వాన్ని బీటలు వారే విధంగా కూడా ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఉండండి, మళ్ళీ ఉండండి.
ఏం దొబ్బుతాడు నాయన.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు,
నాన్న ఉండండి, ఒక నిమిషం ఉండండి.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు జిల్లా కేంద్రాలు ఎదురుగా రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
నా ఒక నిమిషం నాన్న.
కారణం, దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైనా రైతులు మంచి చెడు చూడట్లేదు. రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నికలలో ప్రామిస్ చేసిన విధంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పి అది బడ్జెట్ లో కూడా కేటాయించలేదు అని చెప్పి మాకు స్పష్టంగా బడ్జెట్ చూస్తేనే తెలుస్తోంది. ఈ రకంగా కష్టాలలో ఉన్నటువంటి రైతుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏదైతే ఫ్రీ ఇన్సూరెన్స్ ఉన్నిందో దాన్ని తీసేశారు. పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా సంవత్సరానికి పదిహేను వేల కోట్ల పైగా రైతుల ఖాతాలో పడేది. ఈరోజు ఒక్క రూపాయి రైతుల ఖాతాలో జమ కాలేదు. గిట్టుబాటు ధర లేదు. అన్ని పంటలు పండించిన ప్రతి రైతన్న కూడా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలుగా రైతులకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనీసం సానుభూతి చూపించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. పెట్రోల్ ధరలు మేము తగ్గిస్తామని చెప్పారు. పక్క రాష్ట్రాలలో చూస్తే బార్డర్లో పదిహేను రూపాయలు ఉంది, మేము వచ్చినాక తగ్గించేస్తామన్నారు. ఈరోజు అంతకంతకు పెంచుతున్నారు తప్పితే ఒక రూపాయి తగ్గి తగ్గించలేదు. ఏది కూడా ఉల్లిపాయల దగ్గర నుంచి ఏ వస్తువు కొనాలన్నా చాలా కష్ట పరిస్థితులు, తీవ్రమైనటువంటి ధరలతో మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఎవరు కూడా అల్లాడిపోతున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఇష్టానుసారం పెంచుతీవి, మరొక పక్కన రైతులకు మద్దతు ధర ఇవ్వకపోతేవి, చెప్పినటువంటి పెట్టు పెట్టుబడి నిధి ఇవ్వకపోతేవి, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానని చెప్పి దాన్ని ఊసేతకపోతేవి. ఇన్ని రకాల రైతులకు చాలా ఆటంకాలు కలిగిస్తూ వరి పంట పండినటువంటి కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే ఉందో తడిధాన్యం కూడా కొనకుండా అక్కడ అన్యాయం చేస్తున్నాడు. ఒకటైతే స్లోగన్ తీసుకోవాలి మనం అందరం కూడా. బాబు అంతకుముందు ఎలక్షన్లో చెప్పేవాడు అనమాట, బాబు షూరిటీ అని చెప్పి. బాబు షూరిటీ లేకపోగా బాబు వీరబాదుడు ఉంది. అందుకని ఒక స్లోగన్, బాబు షూరిటీ లేదు గ్యారంటీ, వీరబాదుడు మాత్రం గ్యారంటీ. కరెంటు ఛార్జీలు ఆకాశానికి ఎత్తినావు. ఈ రకంగా మధ్యతరగతి ప్రజలను కానీ రైతులను కానీ అన్ని రకాల మహిళలకు చెప్పినట్టు ఏమి ఏదైతే నువ్వు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చావో అన్ని కూడా విఫలం చెందావు. ఈ రకంగా అన్ని రంగాల్లో విఫలం చెందినటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి మేమేము వంద రోజులకో రెండు నెలలకు మూడు నెలలకు పరిగెత్తున్న దాదాపుగా ఏడు నెలలు మీకు అవకాశం ఇచ్చాం, చేస్తారేమో అని చూసాం. ఈ రోజు రైతుల తరపున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడిందని తలిచాం. ఈరోజు థర్టీ యాక్ట్ ఉంది, ఇక్కడ అసలు గుమికూడడానికే లేదు అని చెప్తే గౌరవ జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి గారు మేము కొద్ది మంది రైతులతో ఇస్తామని చెప్తే ఈ రోజు రావడం జరిగింది. మేము ఎవరికి చెప్పకపోయినా కూడా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు స్వచ్ఛందంగా రావడం చాలా సంతోషం. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నమయ్య జిల్లా తరఫున, అలాగే రైతులకు అండగా ఈ ప్రభుత్వం నిలబడకపోతే ప్రతి